క్రోధినామ సంవత్సరంలో ఈ Simha Rasi వారికి ఆదాయ వ్యయములు, అలాగే గోచార ఫలితములు, ఈ Simha Rasi వారికి ముఖ్యంగా శత్రువులతో ఎవరైతే బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి తగు పరిహారం ఏమిటి అనేటువంటిది చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. విశేషంగా మరి Simha Rasi వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి ఏమిటి Simha Rasi వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు మంచి విశాలమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు, మంచి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, మరి గుండ్రని ముఖం కలిగినటువంటి వారు, స్వల్ప సంతానము, అలాగే మంచి పనులు చేయడానికి ధర్మ కార్యక్రమాలకు ధర్మ కార్యక్రమాలు చేయడానికి ఆసక్తి చూపేటువంటి వారు, పరాక్రమవంతులుగా ఉంటారు, నిశ్చలమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు, చూడ్డానికి చాలా టీవీగా హుందాగా కనబడేటువంటి వారు, మరి అలాగే గురువుల మాట పెద్దల మాట వినేటువంటి స్వభావం కలిగినటువంటి వారు, చదువుల యందు శ్రద్ధాధిక్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. అలాగే ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తులుగా వీరు ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక దైవ చింతన మరి దైవ విశ్వాసము కలిగి ఉంటారు. అలాగే వీరు రాజకీయాలలో అమితమైనటువంటి ఆసక్తి ఉంటుంది. అలాగే మరి విశేషంగా రాజకీయవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా, మంచి విద్యావేత్తలుగా రాణించడానికి అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవి వీరి యొక్క లక్షణాదులు. ఇక వీరికి ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ నుండి ముప్పైవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మరి దేవగురువైనటువంటి బృహస్పతి తొమ్మిదవ స్థానంలో, గురువు తొమ్మిదవ స్థానంలో ఉండటం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. అర్ధంచ స్వకులాచారం గృహలాభం సుభోజనం నిత్య స్త్రీజన సంపర్కం నవమాస్తే భవేద్ గురవు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మంచి గృహలాభము ఉంటుంది. అలాగే మరి మన యొక్క బంధు మిత్రాదులలో మన యొక్క విలువ బాగా పెరుగుతుంది. అలాగే అయాచితముగా ధనం అనేటువంటిది లభిస్తుంది. మంచి స్త్రీ సౌఖ్యం ఉంటుంది. వివాహ ప్రయత్నాదులు అనేటువంటి తప్పకుండా ఫలిస్తాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చక్కటి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ విధంగా వ్యాపారస్తులకు బావుగా కలిసి వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు ఈ యోగకారకమైనటువంటి ఏమిటి ప్రమోషన్స్ కానివ్వండి, స్థాన బదిలీ పూర్వకంగా కానివ్వండి, యోగకారకమైనటువంటి ఫలితాలను ఏమిటి పొందుతూ ఉన్నారు. అలాగే పిత్రార్జిత ఆస్తి కలిసి రావడము, ఇదివరకు కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడము, మరి వివాహపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోవడము, ఆర్థిక పరంగా చాలా పురోభివృద్ధి అనేటువంటిది సాధించడము. ఇవి క్రోధినామ సంవత్సరం ఉగాది పండగ నుండి ముప్పైవ తారీఖు మరి ఏప్రిల్ మాసము రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇక తదుపరి ఏమిటి, గురువు మరి పదవ స్థానంలో సంచారం, దశమ స్థానంలోకి సంచారం పూర్వకంగా మరి వీటికి అన్నిటికీ ఆపోజిట్గా ఏమిటి ప్రతికూల పరిస్థితులు అనేటువంటివి కలగజేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ ప్రతికూల పరిస్థితులు? ధాన్యనాశో ధనశ్చేద వృధా సంచరణ భయం స్వజనే ధూర్ధనం శైవ దశమాస్తే యథౌ గురౌ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము మరి విశేషంగా ఏమైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వ్యాపార సంబంధమైనటువంటి కానివ్వండి, అలాగే మనకు ధనం వచ్చింది, ఇక భూమి కొనేయాలి, అలాగే గృహం కొనేయాలి అని అనుకున్నట్లయితే ఈ ముఖ్యమైనటువంటి పనులు గురుబలం ఉన్నప్పుడు మాత్రమే చేయండి. అది ఎప్పుడు ఈ ఏప్రిల్ మాసంలోనే ఉంటుంది. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి లావాదేవీలు కానివ్వండి, భూ సంబంధితమైనటువంటి కానివ్వండి, మిగతా ఏ పరమైనటువంటి కనుక చూసుకున్నట్లయితే అవన్నీ కూడా ఏప్రిల్ మాసంలోనే పూర్తి చేయండి. తదుపరి గురువు ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. మరి ఏమిటనగా ముఖ్యంగా ధనపూర్వకంగా ఏమిటి నష్టాలనేటువంటివి కలగడం అంటే, ధనం మనం ఒకరికి ఇవ్వడం పూర్వకంగా వారు మనకు ఇచ్చేటప్పుడు సతాయించడం, వాటి పూర్వకంగా ఆర్థికపరమైనగా మనం నష్టపోవడము, దాని పూర్వకంగా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, అలాగే ఉద్యోగస్తులకు గనక చూసుకున్నట్లయితే పని ఒత్తిడి అనేటువంటిది పెరగడము, అలాగే తెలియని విధంగా భయం భయం ఆందోళనగా కలగడము, కుటుంబంలో వివాదాలకు చోటు చేసుకునేటువంటి పరిస్థితులు, అలాగే ముఖ్యంగా వృత్తి స్థానం కాబట్టి విశేషంగా చేసేటువంటి పనులలో విపరీతమైనటువంటి ఆటంకాలు, గొడవలు, అలాగే మరి స్వజనులు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి వారితోనే విరోధాలు పెట్టుకోవడము, ఇవి జరిగేటువంటి పరిస్థితులు. అలాగే కొందరికి ఉద్యోగం అనేటువంటిది భంగపడి ఉద్యోగ ప్రయత్నాల రీత్యా తిరిగినప్పటికీ ఎన్ని ప్రయత్నాల రీత్యాను కూడా మరి వృధాగా తిరగడం తప్ప ఉద్యోగ ప్రాప్తి కలగకపోవడము, ఇవి ఏమిటి దేవగురువు అయినటువంటి బృహస్పతి మరి మే మాసం నుండి ఈ సంవత్సరం అంతా కూడా ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. ఇక తదుపరి శనేశ్వరుడు భగవానుడు గనక చూసుకున్నట్లయితే సప్తమ స్థానంలో సంచారం పూర్వకంగా ఏ ఫలితాలు కలగజేస్తున్నాడు అని గనక చూసుకున్నట్లయితే వ్యాధి పీడ ప్రవాసంచ అంతఃక్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమ స్థానకేశనౌ అనేటువంటి శాస్త్రవచనము రీత్యా మరి శుభ కార్యక్రమాల పూర్వకంగా ధనం అనేటువంటిది ఖర్చు కావడము, అలాగే అనుకోని విధంగా వ్యాధుల రీత్యా మరి ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ వైద్య సదుపాయం చూసుకోవడము, అలాగే అక్కడ స్థాన చలనము పూర్వకంగా అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ ఆరోగ్యపరమైనటువంటి సమస్యల రీత్యా మరి అనారోగ్యపరమైనటువంటి సమస్యల రీత్యా తీసుకుంటున్నప్పుడు దాని పరంగా అప్పులు చేయాల్సి రావడం, ఆర్థిక పరంగా బాగా నష్టపోవడము, ఇవి జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు గనక చూసుకున్నట్లయితే చదువు పైన ఆసక్తి తగ్గిపోవడం, అనారోగ్య సమస్యల రీత్యా సరిగా విద్యాపరమైనటువంటి ఫోకస్ చేయలేకపోవడము, అలాగే ఉద్యోగస్తులు వ్యాపారస్తులకు ఈ వివిధ రంగాలలో ఉన్నటువంటి వారికి, కార్మికులకు కానివ్వండి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా విశేషంగా శనేశ్వరుడు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే అనారోగ్య సమస్యలు అనుకోని విధంగా ఇవి కలగజేసేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ Simha rasi వారికి గురువు యొక్క బలము ఏప్రిల్ మాసం వరకు ఉంటుంది. ఇక తదుపరి గురు శనులు అనుకూలంగా లేక ప్రతికూల పరిస్థితులే కలగజేస్తున్నారు. వీటికి పరిహార మార్గాలలో భాగంగా ఏమిటి అయ్యా అని గనక చూసుకున్నట్లయితే Simha rasi వారు చక్కగా ఏమిటి గురువారము రోజున గురుగ్రహ శాంతి చెందడానికి గురుగ్రహమునకు పసుపు రంగు గల పూలు సమర్పించండి. ఆవు నెయ్యితో పసుపు రంగు గల ఒత్తితో గురుగ్రహానికి దీపారాధన చేయండి. ఉడకబెట్టినటువంటి శనగలు అక్కడ బృహస్పతి గ్రహానికి నివేదన చేయండి. ఆవులకు తినిపించండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దత్తక్షేత్రంలో ఒకరోజు అన్నప్రసాద వితరణ చేయండి. అక్కడ పసుపు రంగు గల వస్త్రాలు కానివ్వండి, పళ్ళు కానీ తమకు తోచిన విధంగా వృద్ధులకు, పేదలకు, పిల్లలకు తమకు తోచిన విధంగా దానం చేయండి. అలాగే ఇక శనేశ్వర గ్రహ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికి శమీవృక్ష ప్రదక్షిణలు చాలా ముఖ్యమైనటువంటిది. శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకం ప్రతినిత్యం పఠించండి. అలాగే శనివారము రోజున శనికి తైలాభిషేకం చేయించి నవ్వ నల్ల నువ్వులతో అర్చించండి. అలాగే నీలరంగు గల పుష్పాలతో అర్చించండి. ఆ రోజు బ్రాహ్మణోత్తముడికి చక్కగా కేజింభావ్ నల్ల నువ్వులు, నల్లని వస్త్రము దానం చేయండి. ఏదైనా ఒకరోజు శివాలయంలో శనివారం రోజున విశేషంగా ప్రదోషకాలంలో శివుడికి తైలాభిషేకము నిర్వహించి చక్కగా ఏమిటి ఆ రోజున నలుపు రంగు గల పళ్ళు, వస్త్రాలు తమకు తోచిన విధంగా దానం చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే శనిగ్రహ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే Simha Rasi వారు ముఖ్యంగా శత్రువులతో బాధపడుతున్నారో వారు చక్కగా ప్రతినిత్యము కూడా సూర్య నమస్కారాలు చేసుకోండి, ఆదిత్య హృదయము పారాయణ చేయండి. అలాగే సూర్యమండల స్తోత్రం వినినా కానీ పారాయణము చేసినా కానీ చాలా యోగకారకంగా ఉంటుంది. అలాగే వీరు చక్కగా విశేషంగా సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధన చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. అలాగే ఈ సంవత్సరము మరి బృహస్పతి గ్రహము, శని గ్రహము అంతగా యోగకారకంగా లేవు. కాబట్టి మీ ఈ రాశిలో ఉన్నటువంటి వారు చక్కగా ప్రతినిత్యమును కూడా మరి ఈ Simha Rasi వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుగా ఉంటుందంటే సూర్యనారాయణ స్వామి వారిని లేదా సుదర్శన స్వామి వారిని కనుక ఆరాధన చేసుకున్నట్లయితే చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే ఇక ప్రతినిత్యం పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని కనుక పఠించినట్లయితే ఉత్తమోత్తమ ఫలితాలను పొందుతారు. నమస్కారం.